హాయ్, హలో, నమస్తే అండి. ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః. నిన్న నేను జోగులాంబకి సంబంధించిన వీడియో అప్లోడ్ చేశాను కదండి. ఆ తర్వాత జోగులాంబ నుంచి మా స్నేహితులతో కలిసి మంత్రాలయంలో గురు రాఘవేంద్ర స్వామిని కూడా దర్శనం చేసుకున్నాము. జోగులాంబ గద్వాల నుండి ఇక్కడ మంత్రాలయంకి అయితే వెళ్ళాము. అక్కడ తుంగభద్ర నదిలో స్నానాలు ఆచరించి అక్కడి నుంచి ఆ రాఘవేంద్ర స్వామిని అయితే దర్శనం చేసుకోవడానికి ఆలయం వైపుగా వెళ్ళామండి. ఈ మంత్రాలయ పుణ్యక్షేత్రం గురించి కొద్దిగా తెలుసుకోవడానికి ఈ వీడియో అయితే చేశానండి. ఇది పదిహేడవ శతాబ్దానికి చెందిన శ్రీ రాఘవేంద్ర స్వామి వారి సమాధి ఉన్న ప్రదేశం. ఈ పుణ్యక్షేత్రం అయితే చాలా చాలా బాగుందండి. చాలా ప్రశాంతంగా అనిపించింది ఇక్కడికి వెళ్తే. ఇక్కడ గురు రాఘవేంద్ర స్వాముల వారు సజీవ సమాధిలో ఉండగా తన భక్తులకు ఏడు వందల సంవత్సరముల పాటు మేలు చేస్తానని ఒక వాగ్దానం కూడా చేశారట. ఈ ప్రదేశం అయితే తుంగభద్ర నది ఒడ్డున ఉందండి. శ్రీ రాఘవేంద్ర స్వామి వారు ప్రహ్లాదుని అవతారమని భక్తులందరూ విశ్వసిస్తారు. ఈ మంత్రాలయ పుణ్యక్షేత్రం అయితే కర్నూలు నుండి వంద కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఈ మంత్రాలయ ఆవరణలోకి మనం ప్రవేశించగానే ఆలయం ముందర ఉన్న ప్రహరీ గోడలపైన భగవద్గీతకి సంబంధించినవి, అలాగే రామాయణముకి సంబంధించినవి, అలాగే పూరి జగన్నాథ స్వామికి సంబంధించిన చిత్రపటాలను మనము చూడవచ్చు. వాటికి సంబంధించిన ఇతివృత్తాంతాలు కూడా ఇక్కడ లిఖింపబడి ఉన్నాయి. వాటన్నిటిని చూస్తూ అలాగే ఉండిపోవాలనిపించిందండి. అంత బాగా చిత్రించారు ఆ ప్రహరీ గోడలపైన. వాటన్నింటినీ చూసుకుంటూ మనం గర్భాలయం లోపలికి వెళ్ళే దారి ఉంటుంది. ఆ ఆలయం లోపలికి వెళ్ళగానే అక్కడ కూడా చుట్టూ ఆ మహిమోన్నతుడికి సంబంధించిన సింహాసనాలు, రథయాత్రకు సంబంధించిన పల్లకీలు అన్నీ మనకి కనిపిస్తాయి. ఇలా ఆలయం చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి ఆ స్వామివారిని మేమైతే దర్శించుకున్నాము. ఆ స్వామివారిని చూడగానే మనసులో ఉన్న బాధలన్నీ తొలగిపోయినట్టుగా అనిపించిందండి. ఇక్కడికి ఎక్కువ కర్ణాటకకు సంబంధించిన భక్తులు అయితే వస్తారు. అందుకే ఎక్కువ శాతం కన్నడకి సంబంధించిన భాషని ఉపయోగిస్తారు. రాఘవేంద్ర స్వామి దర్శనం అయ్యాకనైతే ప్రసాదం ఉంటుందండి. అది చాలా చాలా రుచిగా ఉంటుంది. అదేంటంటే కొబ్బరితో చేసిన ప్రసాదం. దీన్నైతే అక్కడ పరిమళ ప్రసాదం అంటారు. ఇదైతే ఓన్లీ థర్టీ రూపీస్కి ఫోర్ పీసెస్ లాగా ఇస్తారండి. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మఠంలో నిత్యాన్నదానం కూడా ఉంటుంది. అదైతే ప్రొద్దున పదకొండున్నర నుంచి ప్రారంభమయ్యి రెండు గంటల వరకు, అలాగే రాత్రి ఏడున్నర నుంచి ప్రారంభమై తొమ్మిది గంటల వరకు
భక్తులందరికీ భోజనాలు అయితే పెడతారట అండి. మాకైతే ఈ ఆలయాన్ని సందర్శించినందుకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా వీలైతే దర్శించుకొని గురువు గారి ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.